A1 news గూడూరుకి స్వాగతం. నా పేరు అబ్దుల్లా. ఈనాటి ముఖ్యాంశాలు. A1 news కు స్పందించిన సిఐ, గుంతలున్న రోడ్డును పూర్తి చేసిన ci thabrez గారు, ఎస్ఐ రాజా కుల్లాయప్ప గారు. ఈ రోడ్డు వేయడంపై మనతో సీనియర్ బీజేపీ నాయకులు గేంద్ర గోపాల్ గారు ఉన్నారు. వారి మాటల్లో విందాం. అన్న, దొబ్బినారు, వీరిపై మాటలు అన్న.
అందరికీ నమస్కారం. ఒక 5 రోజుల క్రితం మనం ఇక్కడ హెవీ వెహికల్స్ వలన చాలా ఇక్కడ మన వర్షాలకు చాలా ఇబ్బందిగా ఉందని మనము మీడియా ద్వారా మనము అధికారుల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకుపోవడం జరిగింది.
అవునా?
ఆ విషయమై ముఖ్యంగా ci thabrez గారు స్పందించి స్థానిక సబ్ ఇన్స్పెక్టర్ గారికి, రాజా కుళ్లాయప్ప గారికి మరియు కమిషనర్ గారి సహకారంతో ci thabrez గారు ఈరోజు మనకు ఇబ్బంది లేకుండా చాలా మంచిగా రోడ్డు చేపించినారు. కనుక gudur నగర పంచాయతీ తరఫున సిఐ గారికి, తబ్రేజ్ గారికి, రాజా కుళ్లాయప్ప గారికి, కమిషనర్ గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Thank you for watching A1 News Gudur. Me Abdullah.